అమ్మ కోసం మొక్క అనే కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ జితేష్V పాటిల్ జూలూరుపాడు మండలంలోని పలు గ్రామ పంచాయతీలను గురువారం సందర్శించారు. మండల వ్యాప్తంగా సాగులో ఉన్న మునగ తోటపై ఏపీఓ రవిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఓ రైతు పొలంలో మునగ మొక్కలను నాటారు. మండల వ్యాప్తంగా ఎకరాలలో మునగ తోటను పెంచుతున్న రైతులను ఆయన అభినందించారు. బేతాలపాడులోని ఓ పాఠశాల వర్షాలకు కురుస్తుండటంతో సందర్శించిన కలెక్టర్ అవసరమైతే స్థలం కొనుగోలు చేసి నూతన బిల్డింగు నిర్మాణం కోసం అంచనా వ్యయాలను తయారు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇంకుడు గుంతలను సైతం ఆయన పరిశీలించారు. అనంతరం మాచినపేటలోని పాఠశాల భవనాన్ని మరియు కొమ్ముగూడెంలోని పశువర్ధక శాఖకు సంబంధించిన భవనాలను పరిశీలించారు. బిల్డింగులకు సంబంధించిన కొలతలను కలెక్టర్ స్వయంగా టేపుతో కొలిపించారు. అంచనా వ్యయాలను తయారు చేయాలని సూచించారు. కలెక్టర్ వెంట Z P C E O Vidyachandana, M P D O Karunakar Reddy, M P O తులసిరాములు ఉన్నారు.
సో ఇంజనీర్కి చెప్పాలి, ఇది చేయాల్సిన అనుకుంటున్నాము, దీనికి తయారు చేసేది ఆ, ఖమ్మంలో చాలామంది సప్లయర్స్ ఉన్నారని నాకు చెప్తున్నారు. సో టీజీఎంఎస్ఐడిసి సంస్థ ఉంటుంది, ఏ హాస్పిటల్ ఇల్లందులో ఆ ఇంజనీర్ ఇదే ఎస్టిమేట్ చేశారు. కావాలంటే ఏపీఆర్కి చెప్పండి, వాళ్ళతో మాట్లాడి ఆ సప్లయర్ ఎవరైనా ఉన్నారో వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా దీనికి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వింటే మెటీరియల్ కాస్ట్ ఎక్కువైపోతుంది కదా,
కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్ చేయి, కొంచెం బ్యాక్ ప్లీజ్.
సో అది ఫాలో అవ్వాలి. వెరీ గుడ్. ఇప్పుడు దాని లాభం అయిందా దీంట్లో? అచ్చా అచ్చా, టబ్స్ అట్లా ఖాళీ బకెట్ ఉంది కదా, దాంట్లో కూడా వేయచ్చు. దొరికిన దాంట్లో మనం పెంచాలి, అది పెంచినాక అవును కరెక్ట్. మ్యాక్సిమం అదే టెన్ గుంటస్ అవుతుంది రోడ్ నుంచి ఇక్కడ దాకా కదా. సో ఎకరం ఎంత నడుస్తుంది ఇప్పుడు? ఇక్కడైతే కుంట వన్ ల్యాక్ టూ ల్యాక్స్ ఉండొచ్చు.
కొంత లక్ష అంటే ఎకరం పది లక్షలు.
టూ ల్యాక్స్ ఫస్ట్ గుంటలో తర్వాత సో ఇది వెటర్నరీ సెంటర్ అంటే ఆ, ఇక్కడ వచ్చేసి జమున. సో మన ఉద్దేశం ఏముంది, కంకర వేయడానికి ఖర్చు అయింది, ఆ ఖర్చు అనవసరంగా ఇంజనీర్స్ పెంచి చెప్తారు. దానివల్ల మనము ఐదు ఆరు.